హాయ్, హలో, నమస్తే and welcome back to Trendy Chinni Thoughts. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా నాకంటే ఇంకా చాలా బాగుండాలి అని కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోలో Friday evening నా work routine అయితే మీకు షేర్ చేస్తున్నాను, చూసేయండి. ఇంకా వీడియోలోకి వస్తే ఈవినింగ్ కారిడార్లోకి వచ్చి మొక్కలకు వాటర్ వేయడంతో అయితే ఈరోజు నా ఈవినింగ్ వర్క్స్ని స్టార్ట్ చేశానండి. మొక్కలకి వాటరింగ్ చేశాక ఇంకా వాటి దగ్గర కొంచెం నీట్గా క్లీన్ చేసి ఇంకా తర్వాత వార్డ్రోబ్లోంచి డ్రెస్ తీసుకుని గబగబా స్నానానికి అయితే వెళ్ళిపోయాను అనమాట. ఎందుకంటే స్నానం చేశాకే నేను ముగ్గు అనేది వేస్తాను. బట్ స్నానం చేసి ముగ్గు వేద్దాం అని బయటికి వచ్చేలోపు సడన్గా వెలుగంతా పోయి చీకటి పడిపోయిందన్నమాట. నిజంగా వింటర్లో అయితే భలే మిరాకిల్గా ఉంటుంది కదండి. అంతవరకు వెలుగు ఉన్నట్టే ఉంటుంది, సడన్గా చీకటి పడిపోతుంది. సో ఫైనల్గా నాకు తెలిసింది ఏంటి అంటే ఈసారి వెలుగు ఉన్నా సరే ఇంకొంచెం ముందుగా స్నానానికైతే వెళ్ళాలి అని. ఇంకేం చేస్తాం, లైట్ వేసుకుని ముగ్గు వేయాల్సి వచ్చిందన్నమాట. ఇక్కడ చక్కగా ముగ్గు అయితే వేసుకుంటున్నానండి. నాకు మార్నింగ్ కంటే కూడా ఈవినింగ్ ముగ్గులు వేయటం అంటేనే బాగా ఇంట్రెస్ట్. ఎందుకో మార్నింగ్ ముగ్గు వేయటాన్ని అంత ఎంజాయ్ చేయలేను, ఏదో హడావుడి హడావుడిగా ఉంటుంది మైండ్ అంతా. ఎందుకంటే తర్వాత పనులకి లేట్ అయిపోద్దేమో అన్నట్లుగా అన్నమాట. అదే ఈవినింగ్ అయితే రిలాక్స్గా హ్యాపీగా ప్రశాంతంగా వేసుకోవచ్చు. ఆ టైంలో ఇంకా ఏ డిస్టర్బెన్స్ కూడా ఉండదు కదా, అందుకని. యూజువల్లీ నేను ముగ్గు వేసే విషయంలో మాత్రం నిజంగా చెప్పాలంటే మార్నింగ్ వైబ్స్ కంటే కూడా ఈవినింగ్ వైబ్స్ని ఎక్కువగా ఎంజాయ్ చేస్తాను. మీలో కూడా నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి, నేను మీ కామెంట్స్ కోసం వెయిట్ చేస్తుంటాను. సో ఇంకా ముగ్గు వేయటం, గడపకు బొట్లు పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఫ్రెష్గా ముగ్గు వేసి గడపకు బొట్లు పెట్టిన తర్వాత నేను ఎంత బాగా వేసానా అని అట్లీస్ట్ 2 మినిట్స్ అయినా సరే ఆ ముగ్గును చూసుకుని మురిసిపోతుంటాను అనమాట. ఈ పని నాకు చాలా ఇంట్రెస్ట్. ఇంకా చెప్పాలంటే ఇది నా మైండ్కి చిన్నగా హ్యాపీనెస్ ఇచ్చే పని కూడా. ముగ్గు వేయటానికి ఎంత కష్టపడినా ఎంత టైం పట్టినా కూడా అది పర్ఫెక్ట్గా వస్తే మాత్రం మనం పడ్డ కష్టమంతా కూడా మర్చిపోతాం కదండి, ఏమంటారు? సో ఇంకా నా ముగ్గు గొడవ అయితే అయిపోయిందండి. అదే బయట ముగ్గు వేయటం అయితే అయిపోయింది. ఇంకా ఇంట్లోకి వచ్చి పూజ అనేది స్టార్ట్ చేస్తున్నాను అనమాట. ఈ మధ్య హెల్త్ ప్రాబ్లం వచ్చి ఇప్పుడిప్పుడే సెట్ అవుతున్నానండి. అందుకని నా పూజని వీలైనంత సింపుల్గానే చేసుకుంటున్నాను. పూజ ఎంతసేపు చేశాము, ఎంత ఆర్భాటంగా చేశాము అన్నది కాదండి. దేవుడి ముందు మనం ఎంతసేపు మన మనస్సుని లగ్నం చేసి దేవుని ధ్యానిస్తున్నాం అన్నది పూజలో మెయిన్ పాయింట్ అన్నమాట. స్నానం చేసొచ్చి భక్తిగా చేతులు జోడించి భగవంతుని ధ్యానిస్తే చాలండి, మనం పూజ చేసిన దానితో సమానం. అలాగని పూజ చేసే ఓపిక ఉన్నా సరే ఎస్కేప్ అవ్వమని కాదు. టైం లేని వాళ్ళు, ఆరోగ్యం బాగోలేని వాళ్ళు మాత్రం ఇలా చేస్తే చాలు అన్నది నా ఉద్దేశం అన్నమాట. ఒక రోజులో మనం వినియోగించే అత్యంత విలువైన సమయం ఏదైనా ఉంది అంటే అది పూజ కోసం వినియోగించే సమయమేనండి. అందుకని ఎంత హడావిడి ఉన్నా ఎన్ని పనులున్నా సరే దేవుణ్ణి ప్రార్థించటం మాత్రం అస్సలు మానకండి. కష్టాలు వచ్చినప్పుడే కాదండి, మనం సంతోషంగా ఉన్న సమయంలో కూడా దేవుణ్ణి మర్చిపోకూడదన్నమాట. నా వరకు అయితే మాత్రం ఇలా సాయంత్రం పూట దేవుణ్ణి పూజించటం అనేది నా మనస్సుకి ఇంకా నా మైండ్కి కూడా చాలా ఇష్టమైన పని అన్నమాట. ఈ పాయింట్ నేను కొత్తగా పెళ్ళైన వాళ్ళ కోసము ఇంకా తెలియని వాళ్ళ కోసం మాత్రమే చెప్తున్నానండి. మీరు ఇలా దేవునికి హారతి ఇచ్చిన తర్వాత మీరు కూడా తీసుకుంటారు కదండి, అప్పుడే ఇలా మంగళసూత్రానికి కూడా ఒకసారి హారతి చూపించి కళ్ళకద్దుకోండి. దానివల్ల ఏంటంటే మీ భర్తకు ఎలాంటి ఆపద ఉన్నా సరే ఆపద కలగకుండా ఆ దేవుని రక్షణ అనేది మీ తాళిబొట్టుకి కలుగుతుంది. ఏదో హడావిడిగా పూజ చేసేసామా అయిపోయిందా అన్నట్టుగా కాకుండా ఆ రోజుకు సంబంధించిన స్తోత్రాలు కానీ నామాలు కానీ చదువుకుంటే మన మనస్సు ఇంకా ఆలోచన శక్తి, వాక్శక్తి కూడా బాగుంటాయి. ఇంకా పూజ అయిపోయిన తర్వాత నైట్ డిన్నర్ కోసం ఇక్కడ పిల్లలకి, నాకు ఇంకా మా వారికి టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. మార్నింగ్ టిఫిన్ వేయగా కొంచెం పిండి మిగిలిందనమాట. ఆ మిగిలిన పిండితో ఫస్ట్ ఇక్కడ ఇడ్లీ అయితే వేసి పెట్టేస్తున్నాను ఒక బర్నర్ మీద. ఇంకొక బర్నర్ మీద గారెలు వేయటం కోసం కడాయిలో ఆయిల్ వేసి హీట్ చేస్తున్నాను. ఓన్లీ ఇడ్లీయేనా అని వాళ్ళు బోర్ ఫీల్ అవ్వకుండా ఉండటం కోసము ఇంకా వాళ్ళ టిఫిన్ ప్లేట్ని కొంచెం కలర్ఫుల్గా చేద్దాం అన్న ఉద్దేశంతో ఈరోజు గారెలు కూడా వేద్దామని చెప్పి గారెలు వేయటానికి గారెల పిండి కూడా రుబ్బి రెడీగా ఉంచుకున్నాను అన్నమాట. సో ఒకవైపు ఇడ్లీ పెట్టేశాను, ఇంకొక సైడు అంటే గారెలు వేయటానికి నాకు కన్వీనియంట్గా ఉండటం కోసం ఈ సైడ్ బర్నర్ పైన ఆయిల్ ఉన్న కడాయిని పెట్టాను. గారెలు వేయటం రాని వాళ్ళ కోసం నేను యూజ్ చేసే టిప్ చెప్తున్నానండి. ఇక్కడ గారెలు గట్టిగా కాకుండా స్మూత్గా రావాలి అంటే జనరల్గా చాలామంది బేకింగ్ సోడాని యూజ్ చేస్తుంటారు కదండి. బేకింగ్ సోడా లేకపోయినా సరే గారెలు స్మూత్గా రావాలి అంటే పిండిని ఒకే డైరెక్షన్లో చాలాసేపు కలుపుతుండాలి. అలాగే పిండిని కొద్దిగా కొడుతున్నట్లుగా చేస్తూ కూడా కలుపుతూ ఉండాలన్నమాట. ఇలా మీకు వీలైనంతసేపు చేయటం వల్ల పిండిలో ఎయిర్ ఫామ్ అయ్యి పిండి స్మూత్గా తయారవుతుంది. దీనివల్ల గారెలు కూడా ప్లఫీగా వస్తాయన్నమాట. గారెలు వేయటానికి పిండి రెడీగా ఉందా లేదా అని తెలుసుకోవాలి అంటే పిండిలో చిన్న డ్రాప్ తీసుకుని ఇలా వాటర్లో వేస్తే కనుక పిండి వాటర్లో మునగకుండా ఇలా పైకి తేలింది అంటే కనుక మనకి గారెలు వేయటానికి పిండి రెడీ అయిపోయినట్లే. గారెలు వేయటం కోసం చాలామంది పాల కవర్లని, తమలపాకని ఇలా రకరకాల మెథడ్స్ యూజ్ చేసి గారెలు వేస్తుంటారు కదండి. వాటన్నింటికంటే కూడా చేతిని ఇలా వాటర్లో డిప్ చేసి చేతిపైన గారెలు వేసుకుంటేనే గారెలు పర్ఫెక్ట్ రౌండ్ షేప్లో వస్తాయి. ఇంకా ఫాస్ట్గా కూడా వేసేసుకోవచ్చు.
కొంతమందికి గారెలు లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి, సరిగ్గా కుక్ అవ్వవు. పైకి మాత్రం కలర్ వచ్చేసి కుక్ అయినట్లుగా కనిపిస్తాయి కదండి. అలా అవ్వకుండా ఉండాలి అంటే మనం గారెలు వేస్తున్నంతసేపు కూడా ఫ్లేమ్ని సిమ్లో పెట్టే గారెలు వేయాలి. గారెలు వేయటం పూర్తయిపోయిన తర్వాత ఫ్లేమ్ని కొంచెం సేపు మీడియంలో ఉంచి కొంచెం సేపు హైలోకి మార్చాలన్నమాట. అప్పుడే గారెలు లోపల పర్ఫెక్ట్గా కుక్ అవుతాయి, అలాగే పైన కూడా క్రిస్పీగా మంచి కలర్తో వస్తాయి. ఇక్కడ మా డిన్నర్ కోసం గారెలు ఇంకా ఇడ్లీలు కూడా రెడీ అయిపోయాయండి. చూసారా, చూడ్డానికి ఎంత కలర్ఫుల్గా డెలిషియస్గా ఉన్నాయో. చూడ్డానికే కాదండి, నిజంగా టేస్ట్ మాటల్లో చెప్పలేమన్నమాట, అంత బాగా కుదిరాయి ఆ రోజు. వీటిలోకి కొబ్బరి, పుట్నాలు, కొత్తిమీర వేసి చట్నీ చేశానండి. లిటరల్లీ చట్నీ టేస్ట్ కూడా అమోఘంగా ఉందన్నమాట. ఎందుకోగానే ఆ రోజు చాలా బాగా పర్ఫెక్ట్గా కుదిరాయి. సో ఇంకా వాళ్ళకి డిన్నర్ అయితే తీసుకెళ్ళి సర్వ్ చేసేస్తున్నాను అనమాట ఇక్కడ. సో ఇంకా నేను వాళ్ళు కూడా డిన్నర్ అనేది చేస్తామండి. తర్వాత మార్నింగ్ తీసుకొచ్చినటువంటి ఆనియన్స్ ఉన్నాయి, ఆ ఆనియన్స్ని ఆనియన్స్ బాస్కెట్లో ఫిల్ చేస్తున్నాను అనమాట ఇక్కడ. సో ఈసారి ఆనియన్స్ అయితే ఎక్కువగా మొక్కలు వచ్చేస్తున్నాయని చెప్పి కొంచెమే తీసుకొచ్చాను. సో వాటిని ఇక్కడ ఫిల్ చేసేసుకుంటున్నాను అనమాట. ఎలాగో మార్కెట్ దగ్గరే కదా, కావలసినప్పుడు తీసుకుందామని చెప్పి తక్కువ తక్కువగా తీసుకొస్తున్నాను ఈ మధ్య. ఎక్కువ తీసుకొచ్చి పాడు చేయటం కంటే తక్కువ తెచ్చుకుని యూజ్ చేయటం బెటర్ కదా. ఆనియన్స్ని ఆనియన్స్ బాస్కెట్లో ఫిల్ చేశాక ఇంకా ఈ వీక్లో సాటర్డే అయినా కూడా వాళ్ళకి స్కూల్ ఉంది అని చెప్పారండి పిల్లలు. అందుకని మార్నింగ్ వాళ్ళకి లంచ్ బాక్సులు ప్రిపేర్ చేయడం కోసం ఇక్కడ క్యారెట్ని పీల్ తీసి వాటర్తో శుభ్రంగా వాష్ చేసి నైట్ ఇలా ముందుగానే క్యారెట్ని గ్రేట్ చేసి ఉంచుకుంటానన్నమాట. సో that morning cook చేయడానికి నాకు తక్కువ టైం పడుతుంది, ఇంకా పెద్దగా శ్రమ పడాల్సిన అవసరం కూడా ఉండదు కదా. అందుకని యూజువల్లీ నేను క్యారెట్, బీట్రూట్, దొండకాయ, క్యాబేజ్ లాంటి వెజిటేబుల్స్ను కుక్ చేయాల్సి వచ్చినప్పుడు మాత్రమే నైట్ ఇలా ప్రీ ప్రిపరేషన్స్ చేసుకుంటానండి. అదర్వైజ్ మిగిలిన వెజిటేబుల్స్ అయితే మాత్రం మార్నింగే ఫ్రెష్గా కట్ చేసి కుక్ చేస్తాను. సో ఇక్కడ క్యారెట్ తురమడం కూడా అయిపోయిందండి. ఈ క్యారెట్ తురుముని మూత పెట్టి ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేస్తాను. ఇంకా క్యారెట్ తురుముని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసిన తర్వాత మేము డిన్నర్కి యూజ్ చేసిన వెసల్స్ అన్నీ కూడా క్లీన్ చేసి స్టాండ్లో అయితే సర్దేశానండి. ఇంకా ఫైనల్గా kitchen sink and counter top అలాగే గ్యాస్ స్టవ్ని కూడా క్లీన్ చేసేసాను. ఇంతేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీకు మోటివేషన్గా ఇంకా యూస్ఫుల్గా అనిపిస్తే కనుక వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. Thank you so much for watching my video.